Vijay Pal Vijay Pal ఎంత ధనవంతుడని నాకు తెలియదు. ఓ my God, Vijay Pal మరి ఇక్కడ హైకోర్టు బెయిల్ తిరస్కరించింది, ఇవ్వటానికి లేదని. మళ్ళీ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఈరోజు ఉదయం వచ్చింది జస్టిస్ విక్రమ్నాథ్ గారి బెంచ్లో. ఎవరు అపేర్ అయ్యారంటే విజయపాల్కి the most expensive lawyer Abhishek Manu Singhvi. ఆయన అలా అపేర్ అయితే ముప్పై లక్షలు తీసుకుంటారు. ఇంకొక సీనియర్ కౌన్సిల్ కూడా ఉన్నారు, Siddharth Dave. Is not that expensive, but is also లక్షల్లో వ్యక్తే. అంటే లక్షల్లో వ్యక్తి అంటే లక్షలు తీసుకునే వ్యక్తే. ఆయన అయితే బయట ఊరు వస్తే రేపొద్దున్న ఆంధ్రాకి వస్తే అఫీషియల్లీ అదంతా క్యాష్ ఏం తీసుకోవాలి, ఆల్మోస్ట్ వన్ క్రోర్ తీసుకుంటాడు ఆయన ఆంధ్రాకి వస్తే ఫిజికల్గా. అక్కడ ముప్పై లక్షలు ఆయన fee. Abhishek Manu Singhvi Congress party M P, Rajya Sabha, నాకు కూడా బాగా తెలుసు. సో మరి విజయపాల్ ఇక్కడ రిజెక్ట్ అయిన బెయిల్ గురించి అక్కడికి వెళ్ళి ఒక నలభై లక్షల పైగా మరి వాళ్ళు ఖర్చు పెట్టాడంటే పాలు ఖర్చు పెట్టాడా, జగన్ ఖర్చు పెట్టాడా? ఆలోచించండి. పాలు ఎందుకు పెడతాడు? నన్ను సేవ్ చేయకపోతే మీరే పోతారా అని ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి కట్టుకుంటాడు, ఎవరితోనూ కట్టిస్తాడో మరి ఏం చేస్తాడో తెలియదు మనకి. ఫ్రీగా అయితే విజయపాల్కి అభిషేక్ మను సింఘ్వికి సంబంధం లేదు. అసలు దొరకడు కూడా దొరకదు. మరి ఈ నెల కలిసాడా? ఈయనేమో పరారులో అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, ఢిల్లీ వెళ్తే దొరికేస్తాడు. ఈయన వెళ్ళలేదు. తెర వెనుక మరి పివి సునీల్ కుమార్ ఆయన బాగా సంపాదించాడు అంటారు, మరి ఆయన మరి ఖర్చు పెట్టుకుంటున్నాడా, మరి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టుకుంటున్నాడా నాకు తెలియదు. ఏ త్రీ ఈయన ఏ ఫోరు, మరి ఏ త్రీ ఖర్చు పెట్టుకున్నాడేమో. సరే, అక్కడ పూర్తిగా విచారణ ఎప్పుడు పిలిస్తే వెళ్ళాలి, ప్రస్తుతానికి అరెస్ట్ చేయొద్దు ప్రస్తుతానికి అని ఈ పిటిషన్ని వాయిదా వేయటం జరిగింది. జడ్జిమెంట్ ఇవ్వాల, వాయిదా వేయటం జరిగింది. ఈలోపు ఇతను పోలీసులు పిలిస్తే వెళ్ళాలి, పూర్తిగా సహకరించాలి అని చెప్పడం జరిగింది. సో అరెస్ట్ వరకు తప్పించుకున్నాడు. అసలు ఇన్నాళ్ళు మరి నిజంగా పోలీస్ అధికారి మూడు నెలల నుంచి దొరకకుండా తప్పించుకుంటూ అంటే నాకు కొంచెం సిగ్గుగా కూడా ఉంది.
డిపార్ట్మెంట్ని చూసి నేను సిగ్గుపడుతున్నా, ఇంకా బాగుపడలేదురా ఈ డిపార్ట్మెంట్ అని. చాలా టూ మచ్ కదా ఇది. పోలీస్ ఆఫీసరు అన్ని అన్ని కోర్టులకి తిరుగుతున్నాడు కానీ అతను దొరకట్లేదంటే సరే ఇప్పుడు వచ్చేస్తాడు, ఇప్పుడు విచారణకు మరి పిలుస్తారని నేను అనుకుంటున్నాను. రేపు మాపు పిలుస్తారు, ఇంకొచ్చే వచ్చే వచ్చే పర్లేదు, ఇన్నాళ్ళు దాడు మొదలు ఆడుకున్నాం పర్లేదు వచ్చామా అని చెప్తారు, మనకు తెలియదు. బట్ డెఫినెట్గా ఇప్పుడు వస్తాడు. ఏదో అన్ని ఎవిడెన్స్లు క్లియర్గా ఉన్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఖర్చు పెట్టాడు కాబట్టి రెండు రోజులు టైం పడుతుందేమో పూర్తి నిజాలు చెప్పడానికి, కానీ డెఫినెట్గా ఆల్ ఎవిడెన్సెస్ are there కాబట్టి నాకు ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఇంకో రెండు రోజులు నాలుగు రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా విజయపాల్, పివి సునీల్ కుమార్, సీతారామాంజనేయులు వీళ్ళ పాత్ర ఏంటి ఇదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కానీ ప్రజలకి తెలిసిన పచ్చి నిజం ఏంటంటే మరి నలభై లక్షల రూపాయలు ఓ సిన్సియర్ అధికారి పోలీస్ అయ్యుండి ఏమవుతుంది? నిజంగా అతను ఏ తప్పు చేయకపోతే అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. ముందే బెయిల్ ఎందుకు అడిగాడు? ఏదో పని చేశాడు కాబట్టి, ఎంత ఏదో పని చేసిన వదలరా బాబు జైలే హెత్తారు కాబట్టి బెయిల్కి వెళ్ళాడు. ఈ చరిత్ర అంతా చూసి పని చూసుకోరా అన్నారు. అసలు సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, ఏంటి ఒక అధికారికి ఇద్దరు సీనియర్ అంటే అభిషేక్ మను సింఘ్వి ఎంత తీసుకుంటాడో దేశమంతా తెలుసు. ముకుల్ రోహత్గి అయినా they were the highest paid. Harish Salve గారు ఎక్కువ లండన్లో ఉంటున్నాడు, అదర్వైజ్ ఈ ముగ్గురు ఒక రేంజ్. సో మరి ఒక అధికారి అయ్యుండి ఒక ఎస్పీ కన్నా తక్కువ స్థాయి అధికారి ఇక్కడ దాకా వచ్చి అభిషేక్ మను సింఘ్విని పెట్టుకుంటూ అంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇలాంటి వాళ్ళు పెట్టుకుంటారు. అభిషేక్ మను సింఘ్విని ఆర్డినరీ ఫెలో తట్టుకోలేడు. ఇప్పుడు పెట్టుకున్నారంటే ఆశ్చర్యపోయారు, ఇద్దరైనా ఇంకెవరైనా వస్తున్నారా అని కూడా అడిగినట్టుగా ఇందాక మీడియాలో చూశాను. సో అలాగా సుప్రీంకోర్టునే మరి తన న్యాయవాదులతో, తన ఖరీదైన న్యాయవాదులతో అప్రోచ్ అయిన విజయపాల్ ఇంకొచ్చి అమ్మ బయటకు వచ్చేసి మరి అటెండ్ అయ్యి నిజాలు చెప్పేస్తాడు, ఆయనకి మంచిది. వేరే వాళ్ళు చెప్పారు పాప సునీల్ కుమార్ ఎవరు చెప్పలేదు, అది తప్పు, గూగుల్ టేక్అవుట్లు ఎక్కువ రోజులు ఉండవు, ఒకసారి డాక్టర్ ముందు ఇచ్చిన స్టేట్మెంట్ మారిస్తే సర్టిఫికేట్లు పోతాయి అని ఈ ఎదవేషాలు చాలా వేస్తున్నారు. చూద్దాం, డెఫినెట్గా త్వరలో ఇవన్నిటికి కూడా ముగింపు వస్తుందని. మరి ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు ఏమో ఒకవేళ అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంటే మరి అరెస్ట్ చేయమంటారా? మరి అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ముగ్గురు లాయర్లను కూడా పెట్టి, అంటే మనకంటే నాకు తెలుసు అతను అప్రూవ్ చేయడని, నేను కూడా మళ్ళీ ఇంప్లీడ్ అవ్వచ్చు, ఇంప్లీడ్ అయ్యి చెప్పేది వినంగానే, but such a clear case అవసరం లేదు, ఇంప్లీడ్ అవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున I think Siddhartha Luthra గారు అపేర్ అయ్యారు, is also an eminent lawyer. So చూద్దాం, తప్పకుండా ఆ కేసు విషయంలో మరి ఎవరు అమ్మాయి పేరు కాదంబరికి జరిగినంత సత్వర న్యాయం జరగకపోయినా ఎక్కువ ఆలస్యం జరగదనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. ఎందుకంటే సిద్ధార్థ లూథ్రా గారిని రాష్ట్ర ప్రభుత్వం నియమించిందంటేనే వారికి కీన్గా ప్రభుత్వం డెఫినెట్గా చాలామంది అంటూ ఉంటారు ఎందుకు ఆలస్యం అవుతుందని. మరి ఎందుకు ఆలస్యం అంటే నేను ఒక రాజకీయ నాయకుడిని కాబట్టి ఎక్కడ తొందరగా చేశారు అన్న అభిప్రాయం కూడా ఎవరికి కలగకూడదు, అంతా ప్రొసీజర్ ప్రకారం జరగాలి కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది. అది నేను అర్థం చేసుకున్నాను సంపూర్ణంగా. ప్రజలందరూ కూడా అంటే నిజంగా నా అభిమానులు చాలామంది నాకు మెసేజ్లు పెడతా ఉంటారు, ఏంటండి ఆలస్యం అని. సో వారు కూడా సహృదయంతో డెఫినెట్గా అర్థం చేసుకుంటారు. ఇంకా అతను కూడా ఇంకా చచ్చినట్టు రేపో మాపో రావాల్సిందే కాబట్టి ఇంకెక్కువ రోజులు దాక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి, ఎందుకంటే ఇమీడియట్గా అరెస్ట్ ఉండదు కాబట్టి, విచారణకు అతను సహకరించాలి కాబట్టి డెఫినెట్గా త్వరలో నా కేసు కూడా ముగింపుకు వస్తుందేమో ఆశిద్దాం. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా?
సార్, పవన్ కళ్యాణ్ ఒక మతానికి ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారని వైఎస్ షర్మిల మాట్లాడటం జరిగింది సార్. దాన్ని ఎలా చూడాలంటారు?
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో ఏ తప్పు లేదు. ఆయన ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు చెప్పింది, నేను హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాను, ఇతర మతాల పట్ల నాకు అత్యంత గౌరవం ఉంది అని ఆయన స్పష్టంగా చెప్పారు. Sharmila is a Christian, she also might be respecting other communities, other religions అని షర్మిల ఎప్పుడు చెప్పలా ఇంత స్ట్రైట్గా.
ఇప్పుడు రాజకీయ నాయకుల్లో అంటే కళ్యాణ్ స్థాయి పెద్దది, డిప్యూటీ సీఎం. ఒక ఎంపీగా ఈ మాట నేను ఎప్పుడో చెప్పా, ఆమె పొలిటీషియన్, రాజకీయాల్లో ఉన్నాడు, నా విశ్వాసం ఇది అంటే ఆ విశ్వాసం లేని వాళ్ళు ఓట్లేయరని ఒక భయం, ఆ భయం లేనివాడు కళ్యాణ్. సో రాజకీయం వేరు, కానీ మనసులో ఉన్న మాటని రాజకీయాలకు అతీతంగా మాట్లాడగలగటం అంతే. Yes, hats off to Pawan Kalyan. తప్పు లేదు. ఏ నీ మతం అదైనప్పుడు అవును, ఆ మతాన్ని నేను ప్రేమిస్తున్నాను, అన్య మతాలను నేను గౌరవిస్తున్నాను. ఆయన భార్య అన్యమతస్తురాలు, నేను పెళ్లి చేసుకోలేదా? సో ఆ మత సామరస్యం ఉండాలి. అంటే ఆయన చెప్పింది ఏంటి, ఇది మన అన్ని మతాలని మన లౌకిక వాదంలో ఆ మతాలకి అన్య మతాలకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఈ మతానికి, మెజారిటీ ఉన్న మతానికి కూడా ఇవ్వాలి. మైనారిటీలు అని మనం అని వారికి ఇస్తున్న ఆ రక్షణ హిందువులకు కూడా ఇవ్వాలి బోర్డు ద్వారా అని చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో తప్పు ఏమాత్రం లేదు. బట్ ఒక రాజకీయ నాయకుడిగా అలాగ చెప్పాలంటే ధైర్యం ఉండాలి. అంత గట్టిగా రాజాసింగ్ అని ఒక ఆయన మాట్లాడేవాడు తెలంగాణలో. ఆయన వాదానికి ఆయన కట్టుబడి ఉన్నాడు. బట్ రాజాసింగ్ వాదం స్ట్రాంగ్. ఆయన ఇతర మతాలను గౌరవిస్తాడో లేదో నాకు తెలియదు. నేను ఎన్నోసార్లు స్పష్టంగా చెప్పింది, నా హిందూ మతాన్ని నేను ప్రేమిస్తున్నాను, నేను మిషనరీ స్కూల్స్లో చదువుకున్నాను, ఇతర మతాలు నేను గౌరవిస్తాను, నా స్నేహితులు అందరూ ముస్లిమ్స్ ఉన్నారు, ఇస్లాంలో వండర్ఫుల్ పాయింట్స్ ఉన్నాయి అని నేను ఎన్నోసార్లు నేను చెప్పాను. కళ్యాణ్ గారు స్ట్రైట్గా, నేను ఒక ఎంపీ స్థాయిలో చెప్పా, కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన ధైర్యంగా ఆయన మనసులో మాటని అని చెప్పాడు. ఎస్, చెప్పినందుకు హిందువులు స్వాగతిస్తారు. మా మతాలని గౌరవిస్తున్నాను అని చెప్పినందుకు వాళ్ళు కూడా డెఫినెట్గా స్వాగతిస్తారు. ఏ ఇప్పుడు నిన్న నా దగ్గరికి ఏదో సమస్య ఉంటే మన షరీఫ్ గారు ఇంకెవరో ఒక ముప్పై మంది వచ్చారు. ఎంతో అన్యోన్యంగా కలిసి ఉన్నాం. ఎవరికి సెక్యులర్ దేశం ఉంది, మన రాజ్యాంగంలోనే అన్ని మతాలు కలిసి ఉండాలని ఉంది, కలిసి ఉంటున్నాం కూడా. ఎక్కడో చిన్న చిన్న అబరేషన్స్ జరుగుతాయి అంతే తప్ప ఈ విషయంలో షర్మిల మాట్లాడింది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ దమ్మున్నోడు, తన మతాన్ని తను గౌరవిస్తూ ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవిస్తున్నాను అని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్. చాలామంది రాజకీయ నాయకులు చెప్పరు, మనసులో ఉంటుంది చెప్పరు. కళ్యాణ్ గారు అంటాడు, నాలంటాడు, తేలిపోతారు. But no regrets. ఓట్ల కోసం కాదు కదా, మనం ప్రజలకు మంచి చేయాలి. ఆ ప్రజలకు మంచి చేసే ప్రాసెస్లో నీ మనోభావాల్ని ఇతరుల మనోభావాలు మనం కించపరచకూడదు. బట్ నీ మనోభావాల్ని, నువ్వు నమ్మిన ధర్మాన్ని, నేను ఈ ఈ ధర్మాన్ని నేను విశ్వసిస్తున్నాను అని చెప్పటం అనేది రాజకీయ నాయకుడిగా అరుదు. సో అది చేసినందుకు నేను ఎలాగో ఎప్పుడో కలుస్తా. మరి ఈ మధ్య నేను విజయవాడ వెళ్ళినప్పుడు లేకపోతే మా అసెంబ్లీ సమావేశాల్లోనూ, ఎందుకంటే ఆయన అంత ఈజీగా దొరకరు. సో కలిసి నేను పర్సనల్గా కూడా నేను ఆయన్ని అభినందిస్తాను. పర్ఫెక్ట్గా మాట్లాడారు. షర్మిల can also say నేను క్రిస్టియానిటీని, హిందూ మతాన్ని కూడా నేను గౌరవిస్తాను అని షర్మిల కూడా చెప్పచ్చు, చెప్పాలని కోరుకుంటున్నాను. లేదు నాకు మూడు సమానం అంటే ఇంకా అంతేనా? ఇంకేమన్నా ప్రశ్న ఉందా? Okay, thank you.